Hello friends, welcome back to my YouTube channel Why not asma. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. గ్యాస్ అయిపోయిందని చెప్పాను కదా. యాక్చువల్లీ మా కనెక్షన్ ఇక్కడ లేదు కాబట్టి నెల్లూరు దాకా వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది.
10. क्या मम्मू माँ?
चिकन मोमो।
कौन पकाई?
मुझे मेरा फेवरेट चिकन मोमो, टेस्ट भी अच्छा है।
अच्छा है।
हाँ।
कैसा होता?
सुपर से अच्छा, खा खा भी आता।
अच्छा होता।
हाँ।
चिकन मोमो छोना है तो।
हाँ, अब कुछ नहीं तो बिरयानी लाएंगे कंत भी।
कंते जाके बिरयानी ला लेंगे।
हाँ। देखिए मार ले।
ఇంకా ఆ రోజు evening అయితే కొంచెం పని ఉంది, అంటే హెల్త్ చెకప్ గురించి, అందుకని అయితే నెల్లూరుకి అయితే బయలుదేరాము. ఆ రోజు క్లైమేట్ ఎలా ఉందంటే ఎండ వస్తుంది, కాసేపు మబ్బులాగా వస్తుంది. అంటే మనకు కనిపించడానికి మబ్బు కనిపిస్తుంది కానీ ఉక్కబోయడం అయితే ఎక్కువగానే ఉన్నింది. ఇంకా మేమైతే evening 4కి అలా స్టార్ట్ అయ్యామన్నమాట నెల్లూరుకి. ఇంక వెళ్ళాక పని మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఎక్కడో చక్కగా పార్క్లో కూర్చొని ఉయ్యాలు ఊగుతున్నాం అనుకుంటున్నారా? లేదండి, అంత సీనే లేదు. పార్కుకి వెళ్ళేంత టైము లేదు, వెళ్ళి ఇలా ఉయ్యాలు ఊగేంత ఓపిక లేదన్నమాట ఈ మధ్య. సో అందువల్ల ఏంటంటే మేము వెళ్ళిన చోటైతే ఇలా ఉయ్యాలైతే ఉంది. అక్కడైతే చాలా బాగుంటుందండి. నెల్లూరులో ఇలాంటి ప్లేస్ ఉందా అనుకుంటాను నేనైతే చాలాసార్లు చూసి. అక్కడ అన్నిటికన్నా మోస్ట్లీ ఇంపార్టెంట్ నాకైతే ఒక చెట్టు భలే నచ్చింది. అది ఏం చెట్టు నాకు అర్థం కాలేదు, మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇంకా మా బాబు అయితే నేను ఊగడం నచ్చినట్లేదు, లేదంటే ఉయ్యాల విరిగిపోయిద్దని భయపడ్డారు. మొత్తానికైతే నువ్వు వెళ్ళు, నాన్న కూర్చోవాలి అని చెప్పారు. సర్లే అని చెప్పి వారి ఇష్టం ఎందుకు కాదనాలని చెప్పి వాళ్ళ డాడీని కూర్చోబెట్టా. ఇంకా వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాను అన్నమాట. నేనే కాదండి, ఆల్మోస్ట్ యూట్యూబ్ క్రియేటర్స్ కానీ ఎవరైనా ఈ క్రియేటర్ ఫీల్డ్లో ఎవరైతే ఉంటారో ఇలా వ్లాగ్స్ తీస్తూ ఇలా అప్లోడ్ చేసేవాళ్ళు, ఇంకా చేతిలో ఫోన్ ఉంటే ఏ మూమెంట్ అయినా వీడియో తీయాలనే అనిపిస్తుంది. కొన్నిసార్లు ఏంటంటే ఇవన్నీ ఎందుకులే పక్కన పెట్టేసి ఫోన్ మనం మంచిగా ఆ టైంని ఎంజాయ్ చేద్దాం అనుకుంటాం. ఇంకా ఎంజాయ్ చేయడం మొత్తం కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఒక ఫీలింగ్, అయ్యో వీడియో తీసుంటే బాగుండేది, మూమెంట్స్ అన్నీ బాగుండేదని. తీయకుండా ఉంటే ఒక బాధ, తీస్తే ఒక బాధ.
కొన్నిసార్లు ఈ వీడియోస్లో పడి మనం ఆ మూమెంట్స్ అనేవి సరిగ్గా ఎంజాయ్ చేయట్లేదా అనిపిస్తుంది. కొన్నిసార్లు ఏమో ఓకే, మనం మంచి మంచి మూమెంట్స్ అన్నీ మనం హ్యాపీగా వీడియో రూపంలో అయితే గుర్తుగా ఉంచుకుంటున్నాం అనిపిస్తుంది. ఏది కరెక్ట్ అంటారు? ఎక్కువ ఆలోచిస్తే అసలు ఏది కరెక్ట్ కాదనే అనిపిస్తుంది. ఎందుకంటే ఏది చేయాలన్నా అంతేనండి. అందుకే ఎక్కువ ఆలోచించకూడదు. ఏ టైంకి ఎలా అనిపించిందో అలా మనం చేసేయడమే అన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయితే రాగి సంగటి చికెన్ కర్రీ అయితే చేశానండి. మా బాబుకి రాగి సంగటి తినిపించాలన్నా చాలా కష్టం, నాకేమో అలవాటు చేయాలని వాడికి ఎలా అయినా చెప్పి, ఇంకా అందుకని చెప్పి నేనేం చేశానంటే ఒక టెక్నిక్ అయితే ఉంది మన దగ్గర. తాహిర్ వీడియో తీస్తున్నా తిని ఎలా ఉందో చెప్పు అంటే అది ఎలా ఉన్నా కానీ బాగుందనే చెప్తారు. చూశారుగా, వాడి ఫేస్ ఎక్స్ప్రెషన్ ఒకలా ఉంది, వాడు చెప్పే వే ఇంకోలా ఉంటుంది చూడండి. అంటే వాడికి అలా అలవాటైపోయింది. ఇంకా వీడియోలో ఫోన్ ఆన్ చేసి కెమెరా వాడి ముందు పెట్టానంటే ఆ ఫుడ్ ఎలా ఉన్నా కానీ చాలా వరకు బాగుంది సూపర్ అన్నట్టు ఎక్స్ప్రెషన్స్ ఇస్తారన్నమాట. ఇంకా వాడి దగ్గర అయితే వాళ్ళ డాడీ ఫోన్ లాగేసుకున్నారు. నాకైతే ఇలా ఫోన్ చూపిస్తూ తినిపేయడం పెద్దగా ఎంకరేజ్ చేయబుద్ధి అవ్వదు. కాకపోతే ఇప్పుడు పిల్లలు ఏంటంటే అలా చూపించకుండా తినిపిద్దామంటే అసలు కొద్దిగా కూడా తినట్లేదండి. నేనైతే ఆ కొంచెం సేపే ఇస్తాను వారికి ఫోన్, ఆ తర్వాత ఖచ్చితంగా తీసేసుకుంటాను. వారేం ఫోన్కి పెద్దగా ఎడిక్ట్ అవ్వలేదన్నమాట, చిన్నప్పటి నుంచి అలా ఎడిక్ట్ చేయలేదు. అంతకుముందు టీవీకి బాగా ఎడిక్ట్ అయిపోయి ఉన్నారండి. ఇంకా ఎందుకు ఈ మధ్య టీవీ చూడడం కూడా చాలా తగ్గించేశారు. ఇంక ఇక్కడైతే వారి హోంవర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఫుల్ హ్యాపీ అన్నమాట తాహిర్. ఆ హ్యాపీనెస్లో ఏంటంటే బుక్ కూడా విసిరేసేంత హ్యాపీ అయిపోయారు. అంతేనండి, ఇంకా ఏదో చేస్తూ ఉంటారు. మళ్ళీ బుక్ ఏమైనా అయిందనుకోండి చాలా ఫీల్ అవుతారన్నమాట. ఇంకా వీరి కోసం అయితే ఒక విషయం చెప్పాలండి మీకు, ఇది నేను డిస్కస్ చేయాలి అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. నేను విన్నది ఏంటంటే మనం ఫ్రూట్స్ అన్నీ కలిపి జ్యూస్ వేసి ఇవ్వడం వల్ల పిల్లలకి పెద్దగా యూజ్ ఉండదు, వాళ్ళు తింటేనే యూజ్ ఉంటుంది అని విన్నాను. బట్ ఏది కరెక్ట్ అంటారు? నాకు తెలిసి ఇలా తినడం వల్ల ఫైబర్ అంతా ఎక్కువ అబ్జర్వ్ అయ్యిద్ది కాబట్టి అదే యూజ్ ఉంటుందని నా ఫీలింగ్ కూడా. ఇంకా అన్నీ మిక్స్ చేసి వేసినప్పుడు వాళ్ళకి ఏ టేస్ట్ ఏదనేది కూడా తెలియకుండా పెరుగుతారేమో. సో వీడియో ఎవరైనా పేరెంట్స్ కనుక చూస్తుంటే ఆలోచించండి, అన్నీ మిక్స్ చేసి అంటే ఏదో అన్ని ఫ్రూట్స్ మా అబ్బాయి తినేస్తున్నారులే పిల్లలు అని చెప్పి వెయ్యొద్దు. అలా వేయడం వల్ల వాళ్ళకి అసలు దేని టేస్ట్ దేందో తెలియకుండా అయిపోతారు రాను రాను. ఇంక ఈరోజు evening అయితే ఆ చికెన్ కర్రీనే మిగిలి ఉండింది, సర్లే అని చెప్పి మంచిగా ఈ విధంగా నెయ్యితో చపాతీ అయితే చేస్తున్నానండి. ఇలా ఘీ వేసుకొని చపాతీ చేసుకుని చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే అసలు నోట్లో వేసుకుంటే అలా వేసుకుంటే ఇలా కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా వస్తుంది చపాతీ అనేది.
అంటే నా దగ్గర హోమ్ మేడ్ గీ కాబట్టి ఎప్పుడు ఉండేది. సో నాకు ప్రాబ్లం కూడా పెద్దగా ఉండదు. ఎప్పుడు గీ యూజ్ చేసుకోవాలనుకున్నా హ్యాపీగా యూజ్ చేసుకుంటా. సో ఆ విధంగా అయితే నేను గీని కొంచెం గ్లాస్లో వేసి కరిగించుకుంటాను. ఆ గ్లాస్ అనేది గీ అలాంటివి కరిగడానికి పెట్టుకున్నాను అనమాట. అది ఇండక్షన్ స్టవ్ మీద పెట్టేస్తే మంచిగా కరిగిపోతుంది. ఇంకా దాన్ని మంచిగా పిండిలో కలుపుకొని ఆయిల్తో పాటుగా కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేయాలండి. మళ్ళీ యాడ్ చేయలేదనుకోండి ఆయిల్ అనేది మంచిగా రాదన్నమాట చపాతీ. ఇంకా యాడ్ చేశాక మంచిగా పిండిని అయితే కలుపుకోవాలి. మెత్తగా కలిపేశాక పిండిని కాసేపు మనం పక్కన పెట్టేసామనుకోండి అది మంచిగా ఇదయ్యిద్ది అన్నమాట పిండి అనేది. అప్పుడు చపాతీ చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా ఆ రోజు నాకు పార్కుకి తీసుకుని వెళ్దాం బాబుని అని చెప్పి, పార్క్ కంటే పార్కుకి కాదులేండి బయటికి తీసుకెళ్దాం అనుకున్నాను. సో సరే అని చెప్పి ఇంకా బాబుకి మొత్తం రెడీ చేసేసి ఇలా చపాతీ కూడా పిండి కలిపి పెట్టేసి వెళ్ళాను అన్నమాట. నేను వచ్చేసరికి మంచిగా నానుంది పిండి అనేది. ఇంక మొత్తం పిండి కలిపేశాక ఇక్కడ మా బాబుకి ఇవ్వాల్సిన వాటా ఇవ్వాల్సిందే అన్నమాట. అది ఎప్పుడైనా కావండి, ఎంత పిండి అయినా కానివ్వండి, వాడికి ఇవ్వాల్సింది ఇవ్వాలన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకోసారి ఆ పిండిని అయితే మంచిగా ఇది చేస్తున్నాను. ఎందుకంటే ఇందాక వారు అడుగుతూనే ఉన్నారని చెప్పి పిండి పక్కన పెట్టేశాను. ఇంకా దాన్ని మంచిగా కొంచెం స్మూత్ చేసేసి పక్కన అయితే పెట్టేసి వెళ్ళిపోయాను అన్నమాట. ఈ విధంగా మంచిగా చేసుకున్నా. ఇంకొంచెం యాడ్ చేసేయాలండి, పిండి అనేది సరిపోదేమో అని చెప్పి ఇంకా బట్టలు అన్నీ తీసేసాను అనమాట. ఎందుకు ఎప్పుడు వర్షం పడుతుందో తెలియడమే లేదు అందుకని.
4:35 అవుతుంది. చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో తాహిర్ని కొంచెం తిప్పాలని చెప్పి బయట, అందుకని అయితే ఇప్పుడు బయటికి తీసుకెళ్దాం, కాసేపు అలా అలా తిప్పుకొని వద్దామని అయితే వెళ్తున్నాం.
ఇంక evening అయ్యాక క్లైమేట్ అయితే ఎందుకో చాలా చల్లగా ఉన్నిందండి, వర్షం పడేలాగే ఉన్నింది. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి రావాలన్నా ఏదో ఊరికి వెళ్ళినట్టు వెళ్ళాల్సి వస్తుంది మేము.
సో మనం ఇప్పుడైతే ఇటే వెళ్ళాల్సిందన్నమాట. ఇంకా బయటకు అయితే వెళ్దాము. బయలుదేరాక ఇంకా అక్కడ కుదిరితే వ్లాగ్ అయితే షూట్ చేస్తాను, లేదైతే ఇక్కడితో ఆపేస్తా. ఇది సన్నా మూనా మీకు అర్థమైతే చెప్పండి. నాకెందుకు ఒకవైపు సన్ లాగా ఇంకోవైపు మూన్ లాగా అనిపిస్తుంది ఏమో కానీ చాలా బాగుంది కదా.
వైట్ సన్ వెళ్ళిపోతుంది,
వెళ్ళిపోతుందంట, సన్ రైజ్ అవుతుందంట మా బాబు చెప్తున్నారు.
రెయిన్ వస్తుంది.
ఓ బసార్ ఆతా హై కైసా పిగ్జా తింటూ గైంతో వర్షం వచ్చినట్టుంది అంటున్నారు తాహిర్ అయితే చూడాలి మరి. పిగ్జా తింటూ గైంతో गए तो भीग जाती तो कैसा फिर?
धूप गए हुए सबका आगेंगे 5 मिनट से।
జల్దీ ఆగేంగే. తాహిర్ని అయితే ఇక్కడే అంటే తొందర రావాలని చెప్పి బయలుదేరుతున్నాం అనమాట. ఫ్లైఓవర్ దగ్గర నుంచి వెళ్ళాలంటే తాహిర్ చెప్తున్నారు కదా, ఆ విధంగా అన్నమాట.
అప్పుడప్పుడు మన మైండ్ ఎలా ఉందని దానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట. మొత్తం ఇంకా మేము కంప్లీట్ చేసుకొని లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి లిఫ్ట్ బటన్ కూడా ప్రెస్ చేసి ఇంకా బయలుదేరదాం అనుకున్నాం. తీరా లిఫ్ట్ ఎక్కబోయేసరికి ఒక షాక్ ఏంటో చూడండి. అది మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేశారా? చేసుంటే కామెంట్ చేయండి. నేను గది పెట్టాను కానీ తాళం నా చేతిలోనే పట్టుకొని వచ్చేస్తున్నాను. ఇంకా అప్పుడు చూసుకొని గబగబా వెళ్ళి ఇంకా తాళం అయితే వేశాను. ఇంకా తాళం వేయకపోయినా పెద్దగా ఏం కాదు, ఎప్పుడు సెక్యూరిటీ కంపల్సరీ ఉంటుంది. బట్ మనకి అదో సాటిస్ఫాక్షన్ కదా. ఇంక మొత్తానికైతే తాళం వేసేసి ఇంకా ఒక కర్చీఫ్ అయితే కంపల్సరీ తీసుకెళ్తానండి నేను బయటకు వెళ్ళినప్పుడు. నాప్కిన్ లేనిదే నేను వాడిని అయితే అసలు బయటికి తీసుకెళ్ళను. పిల్లలతో వెళ్ళినప్పుడు కంపల్సరీ మనం ఒక నాప్కిన్ అనేది మెయింటైన్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ వాళ్ళకి చెమట్లు బాగా పడతాయి కదండి. ఇంకా ఈ విధంగా నాప్కిన్ ఉందనుకోండి, వాళ్ళని కొద్దిగా మనం ఇది చేస్తూ ఉంటే ర్యాషెస్ అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట ఎక్కువ చెమటకి. ఇదంతా వాళ్ళ చిన్నప్పుడే మనం చేయగలము. ఇంకా పెద్దయ్యాక మనం చెప్పినా వాళ్ళు వినరు, వాళ్ళ వెనకాల వెళ్ళి మనం కూడా చేయలేము. ఇంకా పార్క్ దగ్గర తీసుకెళ్తానన్నాను కాబట్టి తాహిర్ హ్యాపీనెస్ మామూలుగా లేదు. ఫుల్ హ్యాపీగా తొందరగా పోదాం తొందరగా పోదాం పదా అని చెప్పి వెళ్తున్నారు. చాలా డేస్ అయింది, చాలా చాలా డేస్ అయింది వాడిని బయటికి తీసుకెళ్ళి. ఇలా డేస్ కాదులేండి, మంత్సే అయిందన్నమాట ఈ విధంగా తీసుకెళ్ళి వాడిని ఆడించి నేను. ఇక్కడంతా మనకి కావాల్సినంత ప్లేస్ ఉంది. చెట్లు వేస్తే మంచిగానే వస్తాయేమో అని నా ఫీలింగ్, కానీ వేసే ఇదే లేదు అనిపించిద్ది. అదే ఇండివిజువల్ హౌస్ అయ్యండి మనకి ఇంత ప్లేస్ ఉంటే అసలు వదిలిపెడతామా, ఎన్ని చెట్లు వేస్తామో కదా. నాకు చాలాసార్లు అనిపించిద్దండి ఇక్కడంతా చాలా చెట్లు వేసేసి ఒక గార్డెన్ చేసేయాలని చెప్పి అనిపించిద్ది. నాకు చెట్లు పెంచడం ఇష్టం, కాకపోతే ఇంట్లో కాదు. ఈ విధంగా సపరేట్ గార్డెన్ ఉండాలి, అక్కడ చెట్లు పెంచాలనేది నా కోరిక అన్నమాట.
ताहिर ताहिर कहाँ है ताहिर, दिखता नहीं दे। हैप्पी ताहिर, कितना हैप्पी?
हाँ ऊपर देखे पर कौन तो भी है देखे।
कौन देखते हो? कौन नहीं तो बच्चे हैं, चलो कहेंगे।
मैं कब तो भी देखा इसको जाते तुम।
तनी फिर तू धरती नहीं।
कौन है?
तू निकल जाती सब।
कांकू नहीं माँ धोती नहीं।
मैं धरती हूँ, उसको धोता जाता काटती हो, मैं धोता जाते सबको। तो
ఇది మా క్వార్టర్స్లో హాస్పిటల్. ఎప్పుడైనా వెళ్ళడానికి అంటే ఎమర్జెన్సీ టైమ్స్లో అలా యూజ్ అయ్యిద్ది కదా. ఇంక ఇక్కడైతే వీడిని ఇంక ఇక్కడ దాకే మన మాట వింటారు, ఇంక ఇక్కడ నుంచి మన మాట వినరు. ఇంకా మనం వాడిని పట్టుకోవడానికే సరిపోతుంది. అదేంటో నాకు అర్థమే కాదు. అంతకుముందు మన పేరెంట్స్ మనల్ని మంచిగా వదిలేసేవాళ్ళు ఆడుకుంటుంటే, నేను మాత్రం వీడిని ఇంకా వెనకాలే తిరుగుతూ ఉంటాను. కొన్నిసార్లు నాకే అనిపిస్తుంది ఇలా వెనకాలే నేను తిరుగుతూ ఉండడం వల్ల వారికి ఇండివిజువల్గా ఆడుకునే అలవాటు వస్తుందా రాదా అని. బట్ నాకు ఒకటే ఫీలింగ్ అండి, టైం అన్నీ నేర్పిస్తుంది అన్నట్టు. ఇప్పుడు అంతకుముందు మా డాడీ వాళ్ళు మమ్మల్ని ఇంట్లోనే ఉంచి అసలు బయట ప్రపంచమే తెలియకుండా పెంచారు. ఇప్పుడు నేను ఈ మాత్రం ఉన్నానంటే అంత టైమే మనల్ని ఇలా చేంజ్ చేస్తుంది అన్నమాట. ఇక్కడికి వెళ్ళాక తాహిర్ మోస్ట్ ఫేవరెట్ అన్నమాట. తాహిర్ వాళ్ళ అన్నయ్య నాని అన్నమాట ఉన్నారు. ఇంకా నాని కనిపిస్తే తాహిర్కి నాని నాని అంటానే ఉంటారు. ఇంక నాని వెనకే తిరుగుతారు, నానితోనే ఆడుకుంటారు. మంచిగా నాని అంటే ఇష్టం. ఇంకా అక్కడికి వెళ్తే ఫస్ట్ వెతికేది నానినే, ఉన్నారా లేదా అని చెప్పి. ఉన్నారంటే ఇంక అక్కడికే వెళ్ళి ఆడతారు చాలా వరకు. నాని కూడా అంతేనండి, వారు ఎక్కడికైనా అటు ఇటు పరిగెత్తుంటే తీసుకొచ్చి నా దగ్గర వదిలేసిపోతుంటారు. మంచి బ్రదర్ బాండింగ్ అన్నమాట. తాహిర్కి బద్దెల్లో వాళ్ళ హైదర్ అన్నయ్య ఎలాగో ఇక్కడ నాని అలా కనిపిస్తారు అన్నట్టు. ఇంక ఇక్కడైతే కాసేపు ఆడుకొని ఇంకా మా బాబు బాగా అలసిపోయారని చెప్పి వారికి నేను అలా చెప్పి కూర్చోబెట్టాను కాసేపు. ఎందుకంటే చాలా డేస్ తర్వాత వచ్చారు కదండి, ఎక్కువసేపు ఆడితే మళ్ళీ తట్టుకుంటారో లేదో అని చెప్పి. ఇంకా నాని కోసం వెయిటింగ్ అక్కడ కూర్చొని కూడా. ఫైనల్లీ వీరి ఆటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఎక్కువ అరిపిలేదు, కానీ అక్కడికే మా ఊరికి కాళ్ళ నొప్పులు అయితే వచ్చేసాయి. చూసారుగా, ఇంకా నడుస్తూ నడుస్తూ ఇంటికి వెళ్ళేదాల్లో కొంచెం దూరం ఉందనగా నేను నడవలేను, నన్ను ఎత్తుకో అని కూర్చున్నారు. మన వల్ల కాదని నేను కాసేపు కూర్చోబెట్టా. మా బాబు ఆడుకున్నట్లేదు, నేను అలసిపోయినట్టున్నాను. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వచ్చేసాక చపాతీ ప్రిపేర్ చేసేద్దాంలే అని చెప్పి హాట్ వాటర్ అయితే పెట్టేసా వారి కోసము. ఎందుకంటే ఫస్ట్ ఇంకా అంత ఆడుకున్నారు కదా, స్నానం చేయించేసి
ఇంకా చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
ఇంకా ఆయిల్ అయితే అయిపోయింది. ఈసారి చాలా రోజులే వచ్చింది ఆయిల్. ఇంకా ఆయిల్ మొత్తం వేసేద్దామని చెప్పి ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తున్నాను.
ఇంకా చపాతీ ఏమైనా చేయాలంటే చాలా వరకు యాప్రాన్ అనేది వేసుకుంటాను. ఎందుకంటే ఆ పిండి డ్రెస్సెస్కి తగిలితే ఇంకా మనకి ఆ డ్రెస్సెస్ అనేవి పనికిరాదు. నార్మల్గానే మనం వేసుకునే డ్రెస్సులు మనకి పనికి రావులేండి. ఈ వంట పని అవి ఇవి చేసి ఎక్కువ రోజులు రావాల్సింది చాలా తక్కువ రోజుల్లోనే పాడైపోతాయి అన్నట్టు. ఇంకా ఫస్ట్ అయితే నేను పిండి ఇలా తీసుకుంటా చపాతీకి. ఫస్ట్ అన్ని రోల్స్ చేసుకొని దాన్ని మళ్ళీ ఆయిల్ పెట్టి ఫోల్డ్ చేసి ఆ తర్వాత చపాతీ అయితే ప్రిపేర్ చేసుకుంటాను అన్నమాట. ఇంక ఇక్కడైతే పిండి కూడా కొంచెం ప్లేట్ మీద వేసుకున్నా. ఏంటి బండ మీద చేసుకుంటున్నా అనుకుంటారేమో, దాన్ని అయితే చాలా చాలా క్లీన్ చేస్తానండి. చాలా చాలా క్లీన్ చేసిన తర్వాతే దాని మీద చపాతీ అయితే నేను రబ్ చేసుకుంటాను. నార్మల్గా స్టోన్ది ఉండేది అంతకుముందు, పగిలిపోయింది షిఫ్టింగ్లో. నాకేంటంటే స్టోన్ దాని మీదే మంచిగా అలవాటు. ఆ స్టీల్ వాటి మీద చెక్క వాటి మీద చేస్తే నాకు పెద్దగా చపాతీ రాదు. ఏమోనండి, ఫస్ట్ నుంచి నాకు చపాతీ చేయటం పెద్దగా అలవాటు లేదు కానీ బట్ ఇప్పుడు ఎప్పుడు చేసినా చపాతీ అనేది చాలా రౌండ్గా చేస్తాను అన్నమాట. ఆటోమేటిక్గా అలా వచ్చేస్తుంది. ఇప్పుడు స్క్వేర్ షేప్లో ఇలా చేసినా కానీ బౌల్స్ అనేవి రౌండ్గానే వస్తుంది చపాతీ అనేది. అంటే నేను ప్రెస్ చేసే విధానంలో అలా రౌండ్ వస్తుంది. నిజంగా ఆ రోజు చపాతీ అయితే చాలా టేస్టీగా ఉండింది, చాలా చాలా బాగుండింది. ఇంక ఇక్కడైతే ఒకవైపు చపాతీని రుద్దేసి ఇంకోవైపు పెనం అయితే పెట్టేశాను. ఎందుకంటే ఇంకా తొందర తొందరగా కాల్చేస్తే తొందర తొందరగా పని అయిపోతుంది కదా, తొందరగా పనుకోవచ్చని నేను ఫీల్ అవుతాను. కానీ ఏ రోజు కూడా నేను 1, 12 దాకా పనుకోను. పనులన్నీ కంప్లీట్ అయిన రోజు నిద్ర రాదు, నిద్ర వచ్చిన రోజు పనులు ఉంటాయన్నమాట. ఆ విధంగా ఏదో మంచిగా కాల్చేస్తున్నా కదా ప్రొఫెషనల్ లాగా, చూసారుగా ఇది నా వాలకము. ఇంకా అలా కనిపిస్తాను కానీ చాలా ప్రొఫెషనల్గా కాల్చినట్టు. ఎన్ని ట్యాటూలు వేసుకున్నానో ఏమో ఇప్పటి వరకు. అన్ని చేతుల మీద న్యాచురల్ ట్యాటూస్ అన్నమాట. సో ఇంకా మనకు బయటకు వెళ్ళి ట్యాటూస్ వేయాల్సిన అవసరమే లేదు, న్యాచురల్గా అలా ఇంట్లోనే ట్యాటూస్ వేసుకుంటూ ఉంటాను. మనం ఏదో చేయాలని చాలా హడావిడిగా చేస్తాం కానీ మనం చేసే దాంట్లో ఏదో ఒకటి ఇలా చేసుకుంటుంటాం అన్నమాట. మీకు ఆయిల్ ఎక్కువ ఎక్కువ వేస్తున్నట్టు అనిపిస్తుందేమో వీడియోలో, దాంట్లో స్పూన్ అయితే పెట్టుకుంటా, ఆ స్పూన్తో కొద్దిగా అలా తీసేస్తాను. ఎక్కువ ఆయిల్ అయితే అసలు వేయను నేను. నాకు ఆయిల్ ఎక్కువ యూజ్ చేయడం అస్సలు అస్సలు నచ్చదండి. ఎంత తక్కువ ఆయిల్లో యూజ్ చేస్తే అంత టేస్టీగా అనిపించిద్ది నాకు ఫుడ్ కూడా. అయినా ఎవరు చెప్పారండి ఆయిల్ ఎక్కువ వేస్తేనే ఫుడ్ టేస్టీగా ఉంటుందని? తక్కువ ఆయిల్లో కూడా మనం టేస్టీగా వండుకోవచ్చు. కాకపోతే మన కళ్ళకే మంచిగా అనిపించదు, టేస్ట్ విషయంలో బాగానే ఉంటుంది, చూడ్డానికి కొంచెం మామూలుగా ఉంటుందన్నమాట, ఎండిపోయినట్టు ఎక్కువ ఆయిల్ వేయనప్పుడు ఫుడ్.
ఇంక ఈ చపాతీ మొత్తం ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయాక ఇంకా నార్మలే అండి, మొత్తం ఇంకా క్లీన్ చేసేసి ఇంకా పనులైతే ఇంకా కంటిన్యూ అవుతానే ఉంటాయి, వాటికైతే స్టాప్ ఉండేది ఏమి ఉండదు. ఇంకా నేను ప్రిపేర్ చేసేలోపు తాహిర్ వాళ్ళ డాడీ అయితే వచ్చేసారు. ఇంకా ఎగ్స్ అయితే తీసుకొని రమ్మన్నా ఎగ్స్ తీసుకొని వచ్చారు. తాహిర్ ఇంక కంప్లైంట్ అన్నమాట, ఏంటంటే వారు ఆడుకునే చోట రాళ్ళు ఉన్నాయి, కొంచెం గుచ్చుకున్నాయంట. సో ఈ విధంగా నాకు రాళ్ళు అయితే గుచ్చుకున్నాయని కంప్లైంట్. ఇక్కడ నేను ఏదైతే వారి కింద పిండి ఇచ్చానో వాటితో ఇలా మొత్తం లడ్డూలాగా చేసి ఇంకా నేను లడ్డు కుకింగ్ చేస్తున్నా అని చెప్తున్నారు. సో ఇదండి వీడియో. వీడియో మొత్తం చూశారు కదా, నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ కొత్త వాళ్ళు కనుక ఇప్పుడే ఈ ఛానల్ని చూస్తున్నట్టే వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో విషయం నేను తెలుసుకోవాలనుకుంటున్నా, ఈ మధ్య ఎందుకో మళ్ళీ మొన్న లైవ్లో కూడా చెప్పా, ఇప్పుడు వ్లాగ్లో కూడా చెప్తున్నా, నా వీడియోస్లో మీకు మోస్ట్ ఫేవరెట్ వీడియో ఏదో చెప్పండి. నేను ఏ టైమింగ్స్ అయితే ఇప్పుడు వీడియోస్ పెడుతున్నానో ఆ టైమింగ్స్ మీకు కన్వీనియంట్ ఉన్నాయా లేదా అది కూడా చెప్పండి. ఇంక ఇదంతా నెక్స్ట్ డే మార్నింగ్ అంటే తీసిన వీడియో అన్నమాట. లాస్ట్లో యాడ్ చేయాల్సి వచ్చింది క్లిప్ అనేది. వర్షం పడింది కాబట్టి మొత్తం తడి తడిగా ఉండింది లేచేసరికి. సో అంతేనండి ఈ రోజుకి ఇంతే వ్లాగ్ అనేది. తర్వాత మంచిగా నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. ఏదైనా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో చేయాలని అయితే ఉంది, బట్ దానికైతే కొంచెం టైం తీసుకుంటాను. ఇప్పుడైతే నాకు ఎక్కువ ఆలోచించేంత ఇది లేదు మైండ్లో. సో నెక్స్ట్ ఎప్పుడైనా టైం తీసుకొని మంచిగా ఇన్ఫర్మేటివ్గా ఉండే వీడియోసే తీయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ నా డైలీ రొటీన్స్ అయితే షేర్ చేస్తున్నా. నచ్చితే లైక్ చేస్తూ ఉండండి. బాయ్.